Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ నెల పదమూడవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు షిర్డీలో బాబా సమాధి మందిరంలో రాత్రి హారతి పూర్తయింది. రాత్రి హారతి అనంతరం భక్తుల దర్శనాలు కొనసాగుతున్నాయి. కొద్దిసేపట్లో బాబాకు దోమతెర సేవ. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం, దత్త గురు చరణం శరణం, సాయి చరణం శరణం శరణం శరణం. శ్రీ సాయి కృపానిధే అఖిల నృణాం సర్వార్థ సిద్ధిప్రదయుష్మత్పాదరజ ప్రభావమతులం ధాతాపి వక్తాక్షమః సద్భక్త్యా శరణం కృతాంజలిపుట సంప్రాపితోస్మి ప్రభో. శ్రీమత్సాయి పరేశ పాదకమలా నాణ్యశ్చరణ్యం మమ నాణ్యశ్చరణ్యం మమ. శ్రీ గురుచరణం శరణం శరణం శరణం, దత్తగురుచరణం శరణం శరణం శరణం, సాయి చరణం శరణం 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 శరణం. శ్రీ గురుచరణం శరణం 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 శరణం. ధనధాన్యగృహక్షేత్ర స్త్రీపుత్రపశుకింకరాన్ జ్ఞాతిం చ పాతు నిత్యం మే అనసూయానందవర్ధన. మిత్రులారా, బాబాకి దోమతెర వచ్చింది. చక్కగా ఉతికి ఒక మూటలో కట్టి పంపిస్తారు. ప్రతిరోజు జరిగే కార్యక్రమమే ఇది. శ్రీ గురు చరణం శరణం శరణం, దత్త గురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం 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 శరణం.
గురు మహిమా గురు గురు మహిమా అపార మహిమా గురు మహిమా చిదానంద గురు మహిమా సచ్చిదానంద గురు మహిమా పావన గురు మహిమా చిదానంద గురు మహిమా గురు మహిమా గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా చిదానంద గురు మహిమా గురు మహిమా గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా చిదానంద గురు మహిమా. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెల పదమూడవ తేదీ రాత్రి పదిన్నర.